నమస్తే, నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మనం యోగాలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. సో తెల్లవారుజామున మీరు ఎంత తొందరగా లేవగలిగితే యోగాకి అంత అనువుగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే, కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత మీరు స్నానం చేసి అయినా స్నానం చేయకుండానైనా యోగా చేయొచ్చు. ముఖ్యంగా ఉదయం పూట యోగా చేయటం చాలా మంచిది. అన్ని విధాలా అనువుగా ఉంటుంది. ఒక 12 అవర్స్ గ్యాప్ దొరుకుతుంది మనకు భోజనానికి యోగాకి. కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత మన స్టమక్ మొత్తం క్లీన్గా ఉంటుంది కాబట్టి ఏ ఆసనానికైనా అనువుగా ఉంటుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే, భోజనానికి ముందు యోగా చేయొచ్చు. భోజనం తర్వాత 5 అవర్స్ తర్వాత కనీసం యోగా చేయాలి. కనీసం 5 అవర్స్ గ్యాప్ ఉంచాలన్నమాట. సో సాయంకాలం ఒకవేళ యోగా చేయగలిగితే మీరు చేయొచ్చు. కాకపోతే లంచ్కి డిన్నర్కి మధ్యలో ఏదో ఒక టైం పెట్టుకోండి. పెట్టుకొని ఆ టైంలో యోగా చేయండి. ఇంకోటి ఏంటంటే, మధ్య మధ్యలో వాటర్ తాగడము ఎక్కువ కాకుండా జస్ట్ సిప్ చేయాలన్నమాట. వాటర్ని సిప్ చేస్తూ యోగా చేయొచ్చు. బాగా 1 గ్లాస్ 2 గ్లాస్ వాటర్ తాగేసి యోగా చేయడం వల్ల ఏమవుతుందని అంటే అది ఇంటెస్టైన్స్లో మీకు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. సో శంఖ ప్రక్షాళన ఆసనాలు చేసేటప్పుడు మాత్రం మీరు వాటర్ తాగి మరీ చేయాలి. సో వాటర్ తాగిన తర్వాత కొన్ని ఆసనాలు చేయొచ్చు, కొన్ని ఆసనాలు చేయకూడదు. కాబట్టి మీరు యోగా చేసేటప్పుడు లైట్గా సిప్ చేస్తూ చేయాలి. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఏదైనా మెడిసిన్స్ వాడుతున్నా అవన్నీ మానే అవసరం ఏం లేదు. అవి కంటిన్యూ చేస్తూనే మీరు యోగా ప్రాణాయామ ప్రాక్టీస్ చేయడం వల్ల డే బై డే మీ మందుల శాతాన్ని మనం తగ్గించుకోవచ్చు అన్నమాట. మందుల శాతం డాక్టర్ గారు తగ్గిస్తే తప్ప మనం తగ్గించకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. చాలామంది చెప్తుంటారు, ఓకే యోగా చేస్తున్నా కదా ఇక మందులు మానేయచ్చేమో అని. కానీ అలా చేయకూడదు. సింపుల్గా మనం యోగా చేస్తూనే ఉండాలి, మందులు వాడుతూనే ఉండాలి, డాక్టర్ గారికి చూపిస్తూనే ఉండాలి. ఎప్పుడైతే డాక్టర్ గారు టెస్టులు చేసిన తర్వాత డోసెస్ తగ్గిస్తారో అప్పుడు మనం తగ్గించుకోవచ్చు. సో సొంత నిర్ణయాలు తీసుకోకండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి మంచిది కాదు.
ఎక్స్పర్ట్ సలహాలు పాటిస్తూ మీరు యోగా చేయండి. చాలామంది యోగా చేసి వదిలిపెట్టేసి మేము కూడా యోగా చేసాం, మాకేమీ జరగలేదు, అదంతా వేస్ట్ అది ఇదని అంటూ ఉంటారు. కానీ ఎక్స్పర్ట్ గైడెన్స్లో కనుక మీరు యోగా కరెక్ట్గా చేస్తే మీకు మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. భోజనం విషయంలో యోగా మరియు భోజనం ఇవి రెండు కొంచెం దగ్గర సంబంధాలు ఉంటాయి. అంటే సాత్విక ఆహారం తీసుకుంటే యోగా ఆసనాలు బాగా వస్తాయి అండ్ స్ట్రెచ్చింగ్, బెండింగ్ చాలా బాగా అవుతుంది. కాబట్టి ఈ విషయం కూడా మీరు గమనించాలి. పెద్దగా డైటింగ్ అంటూ ఏమీ ఉండదు యోగాలో, కొంచెం చిన్న చిన్న మార్పులు తప్ప. డైటింగ్కు విరుద్ధం యోగా. అసలు అన్నీ తినాలి, అన్నీ అరిగించుకోవాలి అనేదే మన యోగా చెప్తున్న ముఖ్య అంశం అన్నమాట. సో కాబట్టి అన్నీ తినాలి, దాన్ని అరిగించుకునే శక్తిని పెంచుకోవాలి తప్ప నాకు ఇది పడదు అది పడదు, నాకు ఇది తింటే ఇలా అవుతుంది, ఆ వస్తువు తింటే అలా అవుతుంది అని చెప్పి మీరు అన్ని వస్తువులు మానేస్తూ ఉంటే మరి శరీరానికి న్యూట్రిషన్స్ ఎలా అందుతాయి చెప్పండి? దానికి అనుగుణంగా మందులు కూడా పెరుగుతూ ఉంటాయి. అందుకనే మీ లైఫ్ స్టైల్ మార్చుకొని లైఫ్ స్టైల్ను కొంచెం మనకు అనుకూలంగా చేసుకొని యోగాకి అనుకూలంగా లైఫ్ స్టైల్ ఉండేటట్టు చూసుకొని యోగా చేయండి. మీకు మంచి ఫలితాలు ఉంటాయని మనవి చేస్తూ మీ యోగి శ్రీనివాస్. నమస్తే.